శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం యాభై రెండు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీ గురుని లీలలు కోరి కోరి చెప్పించుకుంటున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై ఉండిపోయాడు. నకసిక పర్యంతము కించిత్తైనా చలనం లేకుండా శిలాప్రతిమలా ఉండిపోయాడు. అతని శరీరం అంతటా వెంట్రుకలు నిక్కబొడుచుకుని ఉన్నాయి. చెమట బిందువులు నిలిచాయి. అతని శరీరం అంతా కంపించిపోతుంది. అతని ముఖంలోని భావం అంతా పూర్తిగా మారిపోయి అతని కన్నుల నుండి సంతత ధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఈ ఎనిమిది విధాలైన భక్తి భావాలతోనూ అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతన్ని మేల్కొల్పాలని నిశ్చయించుకున్నారు. కనుక అతని శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకుని ఇలా అన్నారు. శిష్యోత్తమ నామధారక, లే నాయన, నీవిప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నుడు అవుతున్నావు నిమగ్నుడవయ్యావు. శ్రీ గురులీలామృతం పానం చేసి శ్రీ గురు చరణ కమల ధ్యానమనే సహజ సమాధిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయత్వంలోనే శ్రీ గురుణ్ణి ఇలా స్తుతిస్తున్నాడు. స్వామి, అచింత్యులైన మిమ్మల్ని ఎలా ధ్యానించేది? సర్వగతులైన మేము ఎక్కడని ఆహ్వానించేది? ఈ విశ్వానికే ఆశ్రయమైన మీకు ఆసనం సమర్పించేది ఎలాగా? తీర్థక్షేత్రాలకే పవిత్రత చేకూర్చగల మీ పాద పద్మాలను దేంతో కడిగేది? విశ్వకర్తవు సర్వకర్తవు అయిన మీ చేతులకు ఆర్ఘ్యం సమర్పించేది ఎలాగా? శబ్ద సముద్రాలనే కాక ఈ విశ్వమంతటిని కడుపులో దాచుకున్న మీకు ఆచమనం నేనెలా సమర్పించగలను? శుద్ధ సత్వస్వరూపులైన మీ స్మరణయే లోకాలను పావనం చేస్తూ ఉంటే మీకేమని స్నానం చేయించేది? ఆకాశమే శరీరంగా గల మీకు నేను సమర్పించగలిగిన వస్త్రం ఏమున్నది? చతుర్ముఖుడైన బ్రహ్మదేవుణ్ణి సృష్టించిన మీకు యజ్ఞసూత్రం వలన కలిగే లాభం ఏమున్నది? సర్వజీవుల తాపాన్ని హరించగల మీకు గంధలేపనం ఏమి చేయగలదు? ఇచ్చలే లేని మీకు ఏ పూలు సమర్పించి ప్రీతినొనర్చగలను? స్వయం సంతుష్టులు ఆత్మానంద స్వరూపులు అయిన మీకు నేను సమర్పించదగిన ధూపం ఎక్కడుంది? స్వయం ప్రకాశకులు జ్ఞాన జ్యోతి స్వరూపులైన మీకు నేను దీపం సమర్పించడమా? జగత్తు పోషకులైన మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలను? నిత్య సుముఖులైన మీకు తాంబూలం వలన ఏమి ప్రయోజనము? నక్షత్రగ్రహ గోళాదులే మీకు నిత్య నీరాజనాలిస్తూ సర్వజీవుల హృదయాల్లోనూ మరియు విశ్వమంతటా ప్రణవోచ్చారణ కొనసాగిస్తూ మీ మహిమను కీర్తిస్తూ ఉంటే మీకు నీరాజనం ఎలా ఇవ్వాలో, మిమ్మల్ని ఎలా స్తుతించాలో నాకు తెలియడం లేదు. సర్వగతులైన మీకు ప్రదక్షిణం ఎలా చేయాలి? ఈ నామరూపాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేను ఎక్కడని నమస్కరించేది? నా లోపల వెలుపల నిండి ఉన్న మీకు ఎచ్చటికని ఉద్వాసం చెప్పేది అంటున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని, నాయన, నీవిలా అంతర్ముఖుడవై నిశ్చల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించేది ఎలాగా? ప్రజలందరూ ఉద్ధరించబడాలని శ్రీగురుని సంకల్పము.
ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభీష్టం నెరవేర్చడమే ప్రధాన కర్తవ్యము. నీవిలా కూర్చుండిపోతే అదెలా సంభవము? కనుక నీవు మేల్కొని శ్రీ గురు చరణాలను స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరకు అతన్ని మేల్కొలిపారు. నామధారకుడు కన్నులు తెరిచి సిద్ధముని చూసి, స్వామి దయామయ విశ్వాధార, ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వంటి వారు మీరు, నా పాలిటి శ్రీగురుడు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించాడు. సిద్ధయోగి సంతోషించి, నాయన, శ్రీ గురు కథాశ్రవణమందు నీకిట్టి శ్రద్ధ శాశ్వతంగా నిల్చుగాక. నీవు ఈ గురు చరిత్ర నిత్యపారాయణ చేస్తూ ఉంటే ఇహపరాలు రెండు సిద్ధిస్తాయి. ఒక శుభముహూర్తాన నీవు పారాయణ చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగవల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశకాలాలని స్తుతించు. అటు తర్వాత శ్రీగురునికి మానసోపచార పూజ చేయి. పారాయణ సమయంలో మౌనాన్ని పాటిస్తూ మనోవికారాలను శమింపచేసుకో. అప్పుడు దీపం పెట్టి గురువుకు పెద్దలకు మనస నమస్కరించాలి. ఉత్తర దిక్కుగాను తూర్పు ముఖంగానో కూర్చొని మొదటి రోజు తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు, రెండవ రోజు పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం చివరి వరకు, మూడవ రోజున ఇరవై తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు, నాలుగవ రోజున ముప్పై ఐదవ అధ్యాయం చివరి వరకును, ఐదవ రోజు ముప్పై ఎనిమిదవ అధ్యాయం చివరి వరకును, ఆరవ రోజున నలభై మూడవ అధ్యాయం చివరి వరకును, చివరి రోజు గ్రంథాంతము వరకు విద్యుక్తంగా నీవు గురుచరిత్ర పారాయణ చేయాలి. తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి. సప్తాహ పారాయణం చేస్తున్నంతకాలము భూమిపై నిద్రించడమే మంచిది. అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాల్లో వాళ్ళని సత్కరించాలి. ఇలా నిర్దిష్టంగా శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తే తప్పక గురు దర్శనం అవుతుంది. ఇలా చేస్తే సాటి వారందరూ కూడా ఆ భగవంతుని సేవించుకోగలుగుతారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీ పాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.